దేశ రాజధాని ఢిల్లీలో వాయు కాలుష్యం రోజురోజుకి క్షీణిస్తోంది. దీపావళి తర్వాత గాలి నాణ్యత ప్రమాదకర స్థాయికి చేరింది. ఢిల్లీ ఎన్సీఆర్ ప్రాంతంలో ఏక్యూఐ లెవెల్స్ 400కి పైనే నమోదవుతున్నాయి. ఈ వాయు కాలుష్యం రాజధాని ప్రాంత వాసులను ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. విషపూరిత గాలి ప్రజారోగ్య సంక్షోభానికి దారితీస్తోంది. గాలి కాలుష్యం కారణంగా ప్రతి ఇంట్లో ఒకరు అనారోగ్య సమస్యతో సతమతమవుతున్నారు. కమ్యూనిటీ ప్లాట్ఫామ్ లోకల్ సర్కిల్స్ నిర్వహించిన సర్వేలో తేలింది. ఢిల్లీ ఎన్సీఆర్ ప్రాంతంలోని దాదాపు 75% కుటుంబాల్లో కనీసం ఒకరు అనారోగ్యంతో ఉన్నారని తెలిపింది. ఢిల్లీ, గురుగ్రామ్, నోయిడా, ఫరీదాబాద్, ఘజియాబాద్ నుంచి దాదాపు 15,000 కంటే ఎక్కువ కుటుంబాలపై ఈ సర్వే చేశారు. ఈ సర్వేలో అనారోగ్యంతో బాధపడుతున్న వారి సంఖ్య గణనీయంగా పెరిగినట్లు తేలింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు,
స్థాయికి చేరింది. అయితే గాలిలో పూర్తిగా నాణ్యత చాలా తక్కువగా ఉన్నదని చెప్పేసి కూడా గుర్తించారు. సో దానివల్ల ప్రమాద ఎక్కువగా చోటు చేసుకునే అవకాశం ఉంది. ఇప్పటికే చాలా కుటుంబాల్లో దగ్గు జలుబుతోటి వాయు కాలుష్యం కారణంగా రోగాల బారిన పడుతున్నారని చెప్పేసి కూడా గుర్తించారు. సో గాలిలో నాణ్యత దాదాపు 400కు పైగా ఐక్యూఐ లెవెల్స్ తగ్గాయని చెప్పేసి కూడా గుర్తించడం జరిగింది. AQI levels తగ్గడం వల్ల మనకి ప్రజలు చాలా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితికి వస్తుందని చెప్పేసి ఉక్కిరి బిక్కిరి అవుతారని చెప్పేసి కూడా చెప్తున్నారు. 75% కుటుంబాల్లో వైరల్ ఇన్ఫెక్షన్లు ప్రతి ఇంటిలో ఒక్కొక్కరికి అనారోగ్యం పెరుగుతున్న నేపథ్యంలో ఈ యొక్క కేసులు ఎక్కువగా నమోదవుతున్నాయని చెప్పేసి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దేశ రాజధాని ఢిల్లీలో వాయు కాలుష్యం రోజు రోజుకి క్షీణిస్తుంది. ఆ వాయు కాలుష్యం రోజు రోజుకి క్షీణించడం వల్ల దీపావళి తర్వాత ఈ యొక్క గాలి నాణ్యత ప్రమాదకర స్థాయికి చేరడంతో ఇటువంటి ప్రమాదం చోటు చేసుకుంటున్నాయని చెప్పి ఇలాంటిది చోటు చేసుకుంటున్నాయని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఢిల్లీ ఎన్సీఆర్ ప్రాంతంలో AQI levels 400 పైగా నమోదవుతున్న నేపథ్యంలో ఈ యొక్క వాయు కాలుష్యం కారణంగా రాజధాని ప్రాంత వాసుల్ని చాలా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పేసి, అటు ఉదయం వేళలో ఎవరైతే ఆఫీస్కి వెళ్తున్నారో ఆ సమయంలో పూర్తిగా గాలిలో నాణ్యత లేకపోవడంతో శ్వాస తీసుకోవడం కూడా ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి, దాంతో పాటు ఆ దుమ్ము ధూళి తోటి సాయంత్రం ఆఫీస్ వేళలు ముగించుకుని ఇంటికి వెళ్ళేసరికి పూర్తిగా నీరసించిపోతున్నారని చెప్పేసి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఇప్పటికైనా సరే మనము చాలా వరకు అంటే మనకి ఢిల్లీకి ఆనుకొని కొన్ని రాష్ట్రాలు ఉంటాయి, పంజాబ్, హర్యానాలో ఎక్కువగా వరి ఉత్పత్తి అవుతుంది కాబట్టి సో వరి కోసిన తర్వాత మనం ఇది అక్కడ ఎక్కువ ఈ యొక్క వరి పంటలను ఎక్కువగా మనము మంటల ద్వారా కాలుస్తూ వస్తాం కాబట్టి తద్వారా ఈ యొక్క గాలిలో నాణ్యత తగ్గుతూ వస్తుంది. అందువల్లనే ఈ యొక్క ప్రమాదాలు చూడండి ఈ వాయు.